తూర్పుగోదావరి జిల్లా Devarapalli మండలం Pallantla గ్రామానికి చెందిన విష్ణు సహస్రనామ CulturalFederation సభ్యులు బలుసు సత్యనారాయణ విజయలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో విష్ణు సహస్రనామ పారాయణం కార్యక్రమం శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ All India Vishnu Sahasranama CulturalFederation ఆధ్వర్యంలో ప్రారంభమైన ఈ కార్యక్రమం శనివారం ఉదయం నుండి ఆదివారం ఉదయం వరకు 24 గంటలు 108 సార్లు సహస్ర పారాయణం నిర్వహిస్తున్నామని, గత 15 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు ఉండే భక్తులు హాజరై భక్తుల స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు తిరుమల వచ్చి విష్ణు సహస్ర పారాయణం నిర్వహిస్తున్నారని, Devarapalli మండలం మరియు గోదావరి జిల్లాల నుండి ఈ సంవత్సరం అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యి కార్యక్రమంలో పాల్గొన్నారని తెలిపారు.
All India Vishnu Sahasranama CulturalFederation సభ్యులు, Devarapalli మండలం, Pallantla గ్రామం, తూర్పుగోదావరి జిల్లా. ఆల్రెడీ మేము గత 15 సంవత్సరాల నుండి విష్ణు సహస్ర పారాయణం నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు కూడా విష్ణు సహస్ర పారాయణం నిర్వహిస్తున్నాము. ఇక్కడ ఆస్థాన మండపంలో 2, 3 తారీఖులు 24 గంటలు విష్ణు సహస్ర పారాయణం నిర్వహిస్తున్నారు. అలాగే ఉభయ గోదావరి జిల్లాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విష్ణు సహస్ర పారాయణం నిర్వహిస్తున్నారు. అలాగే భక్తులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో కూడా వ్యయ ప్రయాసాలతో కూడా అందరూ స్వయంగా ఎవరికి వాళ్ళు స్వయంగా వచ్చి ఇక్కడ 24 గంటలు విష్ణు సహస్ర పారాయణం నిర్వహిస్తాం. చాలా గర్వకారణం. అలాగే అదే తరహాల్లో భక్తులు కూడా హాజరయ్యి 108 సార్లు ఈరోజు ఉదయం స్టార్ట్ అయింది, రేపు ఉదయం దాకా 108 సార్లు విష్ణు సహస్ర పారాయణం నిర్వహిస్తున్నారు. భారతదేశం వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో నుంచి కూడా భక్తులు హాజరవుతున్నారు విష్ణు సహస్ర పారాయణకి. అలాగే ఇంకా ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని కూడా తెలియపరుస్తున్నాం.
అచ్యుత ప్రతిత ప్రాణ ప్రాణదో వాసవానుజః.